వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహించిన దిశ సమావేశం. వనపర్తి జిల్లా కేంద్రంలో జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో మంత్రివర్యులు వాకిటి శ్రీహరి, నాగర్ కర్నూల్ పార్లమెంటు సభ్యులు మల్లు రవి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డితో కలిసి పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విషయంలో శాఖల వారీగా సమీక్షించి నిధుల వినియోగం, పథకాల నిర్వహణతో పాటు పెండింగ్ పనులపై నాయకులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు.
गार्ड बाजू शस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
జిఎంఆర్ నోట్బుక్స్ పిల్లలకి ఇచ్చేస్తాయి.
రికమెండ్ చేసిన కలెక్టర్ గారు మీకు పంపించున్నారు. అవి కొంచెం క్లియర్ చేస్తే పాపం యాక్సిడెంట్ టైంలో హ్యాపీగా ఉంటారు. ఓకే, దాంతోపాటు ఈ వనపర్తి కాన్స్టిట్యున్సీకి ఒకటి పొల్కెపాడు, ఒకటి చందాపూర్, రంగాపూర్, రేవెల్లి, ఏదుల, కడుకుంట్ల, తాటిపాములకు వెటర్నరీ హాస్పిటల్ శాంక్షన్ చేస్తారని ఫస్ట్ అడుగుతున్న, శాంక్షన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇందాకన్నా అంకుల్ గ్రామం కూడా
ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్ షీప్ సంబంధించి
సార్
నటన నివారణ ఇన్ఫర్మేషన్
సార్ నట్టల నివారణ మందులు ఇరవై రెండు వేల ఇరవై మూడు వరకు ఇచ్చాం సార్. తర్వాత నుంచి డిస్కంటిన్యూ సార్.
ఇరవై మూడు ఎప్పటి వరకు ఇచ్చారు?
ఇరవై మూడు ఆగస్టు వరకు ఇచ్చాం సార్.
అదే కదా చాలా ఇంపార్టెంట్ కదా,
అది ప్రత్యేక బడ్జెట్ ఉంటుంది దాన్ని.
అదే కదా ఇంపార్టెంట్. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరు
అది అది యాదవ సోదరుల నుంచి అయితే డిమాండ్ వస్తుంది సార్.
డిమాండ్ ఉంది కదా, అదే ఇంపార్టెంట్.
సార్
ఇప్పుడు ఇండియన్ పంపించారా అడుగుతున్నారు మంత్రి గారు. దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ సంబంధించి ఇండియన్ ఎంత?
సార్ అది స్టేట్ వైడ్ సమస్య వాళ్ళు
అది కాదు, ఏరియా మీ రిక్వైర్మెంట్
మంత్రి గారు వచ్చినారు,
సార్.
చెప్పండి.
వచ్చి ఆపర్చునిటీ ఉంటుంది.
ఒక స్టేట్ సమస్య ఉంటే ఒక నిమిషం, ఒక నిమిషం,
నీకు ఏం కావాలో చెప్పు. ఆవులేలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి,
సార్
ఒక నిమిషం,
నీకు ఏం కావాలో చెప్పు.
తెల్లజాతి పశువులు డెబ్బై ఐదు వేల ఎనభై తొమ్మిది
ఏడిఆర్ ఒక రెండు నిమిషాలు. ఇంతసేపు మీరు వింటే మీరు కూర్చున్నదేమో ఆషమాష అనుకుంటున్నారు, గతంలో అడగలేరు కాబట్టి గట్టి చేసుకొని పోదాం అనుకునేటువంటి పరిస్థితులు లేవు. ఒక్కో సబ్జెక్ట్ మీద కూలంకషంగా ఒక పని మీద లక్షలు కానీ, యాభై వేలు కానీ, ముప్పై వేలు కానీ ఏమైంది, ఎందుకు పెండింగ్ సీఎం అంతా ఇంతసేపు నాకు కూర్చున్న పది నిమిషాలు అర్థమైంది. మరి ఎంతసేపు నుంచి కూర్చున్నా నాకు తెలియదు. కానీ పాత వర్క్ వర్క్ వస్తుందని ఏం చేయాలి? ఇంతమంది అఫీషియల్స్ ఉండి ఆ వర్క్ని క్లోజ్ చేయాలి, మార్చన మార్చాలి, లేకపోతే దాన్ని కంప్యూటర్లో చేయాలి. ఈ మూడే కదా. ఇది చెబుతున్న ఒక ఈ పిఆర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ చూసిన తర్వాత కూడా మీరు కంప్లీట్ గా నాకు చెప్పకుండా చెప్పండి.
చేయాల్సింది అవి అకౌంట్స్ రెక్టిఫికేషన్ వల్ల.
మూడు మాత్రమే ఉన్నాయి సార్, అన్నీ అయిపోయాయి సార్.
ఆ మూడు ఎందుకు ఉన్నాయి?
అదే ఆధార్ కార్డ్ అప్డేషన్ వల్ల వాళ్ళు రెక్టిఫికేషన్ అకౌంట్.
నాగరికంలో చాలా మిగిలి ఉన్నాయి. నువ్వు బాగా పనిచేసావని అనుకుంటున్నాను. ఆ మూడు కూడా త్వరలోనే చేపించేయండి.
కలెక్టర్ సార్ ప్రివ్యూగా రివ్యూ డీటెయిల్ రివ్యూ ప్రతి వారం వారం పెట్టారు సార్, మాకు కంప్లీట్ చేశారు.
మంచి పని. కలెక్టర్ గారు కూడా రివ్యూ చేసినట్టు ఇక్కడ రాసి ఉంది. అవసరం ఉంటుంది. ఇప్పుడు సీజన్, ఈ సీజన్ లో హాస్టల్స్ కి ఎన్ని సీట్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, ఎన్ని సీట్లు వచ్చారు, ఈ రకంగా పోయినసారి మనం రివ్యూ చేసినప్పుడు బ్యాంక్స్ లో పాత ఏమన్నా పెండింగ్ ఉంటే చేయాలని చెప్పాం. ఆ పెండింగ్ అన్ని అయిపోయినాయా లేదా ఎవరు ఎస్సీ ఈడీ ఉంటారు, వారు చెప్తే బ్యాంకర్స్ తో మాట్లాడతాము. తగ్గిని ఇక్కడ యాక్షన్ టేకన్ రిపోర్ట్ అని ఒకటి పెట్టారు. ఇది దీని
టూ థౌజండ్ నైన్టీన్ అఫీషియల్గా రిలీజ్ చేసింది సార్. ఇంకా
టూ థౌజండ్ నైన్టీన్ ఎక్కడ మనం ఎక్కడున్నాం?
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకా రిలీజ్ చేయలేదు సార్, వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
మన దగ్గర లెక్క లేదా?
మన దగ్గర అంటే నేను అంటే అన్అఫీషియల్గా చెప్తాను సార్, పన్నెండు లక్షల దాకా దాదాపుగా ఉన్నాయి సార్.
అఫీషియల్ ఏంటండి మీకు తెలియకపోతే?
సార్ ఇది అంటే నేను అంటే
టూ మచ్.
మీరు ఏంటి వనపర్తి జిల్లాకి కదా?
చూసి అవును సార్, అవును ఏ సార్?
వనపర్తి జిల్లా కదా? ఎంత ఉంది వనపర్తి జిల్లా? ఎన్ని మండలాలు మీకు?
పద్నాలుగు సార్.
మీకు పద్నాలుగు మండలాలే కదా?
అవును
ఉమ్మడి పాలమూరు జిల్లా అయితే కాదు కదా?
అవును
పద్నాలుగు మండలాల గొర్రెల లెక్క మీకు తెలియకపోతే ఎక్కడన్నా?
సార్. అంటే అఫీషియల్గా
అఫీషియల్ గా అన్అఫీషియల్ గా నాకు తెలిసిన కాడికి మీరేమంటున్నారు? మీ యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ లో అతి ముఖ్యమైనది సరే అప్గ్రేడ్ చేయడం, డాక్టర్స్ కానీ సెంటర్ మీకు మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా మొన్న స్పెషల్ బడ్జెట్ తీసుకున్నాం. తీసుకుని దానికి కూడా మెడిసిన్ కూడా ఏమి ఇబ్బంది లేకుండా చూసాం, అదే ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు నట్టల నివారణ మాత్రం గతంలో two years two and half years బంద్ అయింది.
థర్టీ ఫోర్. అవును సార్,
దాని నుంచి అన్ని రకాలుగా నష్టమే. గొర్రెలు మంచి ఆరోగ్యంగా ఉండవు, సేమ్ టైం ఖర్చుతో కూడుకున్న పని, ఆ సోదరుని ఖర్చుతో కూడుకున్న పని, దాంతో పాటు మనకు రావాల్సినటువంటి దాంతో వచ్చే మాంసం కూడా మనకు కరెక్ట్ ఉండదు.
అవును
ఇవన్నీ సబ్జెక్ట్స్ అన్ని కూడా మీరు ముందు చెప్పాల్సింది, అయిపోయిందని చెప్పడం కరెక్ట్ కాదు. దానిలో మా మేము ఎమ్మెల్యే గారు అడుగుతున్నాం, ఇక్కడ నీకు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ అంటున్నారు.
అవును సార్, నిజమే. అంటే గతం అంటే రెండు వేల పంతొమ్మిది జనాభా ప్రకారంగా.
ఎగ్జిస్టింగ్ లైన్ ఉంది. అయితే మనం అడిషనల్గా అడిగిన అడిషనల్గా అవసరం లేదు, అదే ట్యాప్ల ద్వారానే ఇస్తున్నాం.
Addition five.
ఒక టూ డేస్ బ్యాక్ ప్రతి వెటర్నరీ డిస్పెన్సరీ డాక్టర్లు ఇండెంట్ చేయడం జరిగింది. షార్ట్లీ మనకు ఒక పది రోజుల మెడిసిన్ కూడా అందవచ్చు.
వచ్చేసి ఈ మనకి ఇప్పుడు మీకు ఇవి వాంటెడ్ ఉంది. ఇక్కడ అప్గ్రేడేషన్ చేయాలి, డాక్టర్స్ వాంటెడ్ ఉంది, కాంపౌండర్స్ వాంటెడ్ ఉంది.
అవును
ఓకే, మన దగ్గర
మీ దగ్గర షీప్ ఉందా?
సార్, షీప్ ఉంది సార్ మన దగ్గర.
చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెప్పు, లెక్కలు చెప్పు ఒకసారి మొత్తం చెప్పు.
నిజంగా షీప్ సంబంధించినటువంటి
అప్గ్రేడ్ చేయాల్సినవి మన రేవల్లి సబ్ సెంటర్ని రేవల్లి వెటర్నరీ డిస్పెన్సరీగా మార్చారు సార్.
ఓకే
అదేవిధంగా కొత్తకోట మండలంలో, మన్నాపూర్ మండలంలో మన్నాపూర్ సబ్ సెంటర్ని మన్నాపూర్ వెటర్నరీ డిస్పెన్సరీగా అప్గ్రేడ్ చేయాలి సార్.
ఓకే.
సార్ వెటర్నరీ డాక్టర్లు పంతొమ్మిది గాను పదహైదు మంది ఉన్నారు సార్ మన దగ్గర, నాలుగు ఖాళీ ఉన్నాయి. పారాస్టాఫ్ అంటే వివిధ రకాల పారాస్టాఫ్ కేటగిరీ వారిగా యాభై ఒక్క మంది గాను ముప్పై నాలుగు మంది ఉన్నారు సార్. మిగతా పదిహేడు ఖాళీ ఉన్నాయి. త్వరలోనే
మెడిసిన్స్.
సార్ మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషన్కి.
అంటే చెప్తా ఉన్నదంటే ఇప్పుడు సీజన్, వర్షాకాలం పడతా ఉంది. కొంచెం పశువులకు కానీ గొర్రెలకు కానీ రోగాలు వచ్చే సమయం కాబట్టి చాలా దగ్గరలో అడుగుతా ఉన్నారు రైతులు, కానీ మనం ఇవ్వలేకపోతున్నాము, మెడిసిన్స్ లేవు. దానికి ఎంత తొందరగా తెప్పించుకోవాలన్నది ఒకసారి మంత్రి గారికి మీరు ఇండెంట్ పెట్టి మంత్రి గారికి చెప్పండి రిక్వైర్మెంట్.
రెడ్డి గారు.